ఇరవై నాలుగు గంటల తర్వాత అయితే
నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మీరు సింగిల్ సింగిల్ వారు డబల్ పోకుర్రి.
భారత్ మాతా కీ.
కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఆరు భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాగిళ్ళ సత్యనారాయణ గారు, అదేవిధంగా జిల్లా కోశాధికారి దశరథ రెడ్డి గారు, ఆఫీస్ బేరర్స్ ఎవరున్నాయని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నా.
నేటి కాంగ్రెస్ వైఫల్యం మీద విధంగా వేదిక పైన ఉన్నటువంటి పదాధికారులు, పెద్దలందరి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీల మీద ఇప్పటి వరకు హామీలు నెరవేరలేదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నది, వృద్ధులకు సుధా పెన్షన్ ఇస్తామన్నారు. అదేవిధంగా వరి పండించినటువంటి రైతులకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. అదేవిధంగా మళ్ళీ మాట తప్పి సన్నపు ధాన్యానికే ఇస్తామన్నారు. ఈ రోజు సన్నపు ధాన్యం పండించిన రైతులు సుధా నడ్డి విరిచే ప్రయత్నం చేసిరు. గతంలో మూడు వేలు మూడు వేల ఐదు వందలు పలికిన ధరను సుధా ఈ రోజు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వందలు పలుకుతుందంటే దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియక చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రభుత్వమే ఇరవై ఎనిమిది వందలు కొంటున్న తర్వాత రైస్ మిల్లర్స్ కానీ మిగతా వారు కానీ మార్కెట్లో కొనే పరిస్థితి లేదు. అలాంటి రైతు నడ్డి విరిచే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు అన్నారు, కొత్త బస్సులు వేసే పరిస్థితి లేదు. మహిళలు కనబడితే సుధా బస్సును ఆపే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇలాంటి మోసాలు ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు అన్నారు. అదేవిధంగా ఏ ఒక్క మహిళకు సుధా ఇరవై ఐదు వందలు ఇచ్చిన పరిస్థితి దాఖలాలు లేవు. ఈ ప్రభుత్వాన్ని మోసాలను ఎండగట్టడం ఎండగట్టడం కోసమే మా రాష్ట్ర పార్టీ పిలిపించి బహిరంగ సభలు కానీ బైక్ ర్యాలీలు కానీ పెట్టి ఈ ప్రజల లోపల ఎండగట్టాలి ఈ ప్రభుత్వాన్ని అని చెప్పడం జరిగింది.
ఏకైక పార్టీ యొక్క భారత ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, తనపై ఆ వారికి వస్తున్నటువంటి ఇబ్బందులను తట్టుకోలేకనే ఈ రోజు భారతీయ జనతా పార్టీలో మన కోసం, ప్రజల కోసం సేవ చేయడానికి ఈ రోజు భారతీయ జనతా పార్టీలోకి వచ్చి మీ యొక్క ఆశీర్వాదంతో నలభై వేల పైచిలకు ఓట్లను సంపాదించుకున్నది అక్క. ఎందుకంటే మీ యొక్క ఆశల ఎంత దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తుంది.
ప్రభుత్వం ఇక్కడైనా విద్యార్థి నిరుద్యోగుల పైన కొన్ని చర్యలు తీసుకొని వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి. ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్ ఆధారపడి చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పేసి బీజేపీ ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నది. రాష్ట్రం లోపల ఏర్పడినటువంటి రాష్ట్రం లోపల నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నాడు రాష్ట్ర ప్రభుత్వం. ఇచ్చినటువంటి పాత పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు, టైంకు పెన్షన్ వేసే పరిస్థితి లేదు. కావున రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల లోపల కానీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు పూర్తి పూర్తి ప్రయత్నం చేయాలి. ప్రభు పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని చెప్పేసి.
పోరాడుతూ ఎక్కడికక్కడ కూడా ప్రతి నియోజకవర్గాలలో, జిల్లాలలో, మండలాలలో బీజేపీ భరోసా యాత్రలు నిర్వహిస్తూ ఉంది. కాంగ్రెస్ ఏడాది పాలనలో చేసినటువంటి మోసాలు, దుర్మార్గాలన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఎక్కడికక్కడ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అదేవిధంగా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మన జగిత్యాల పట్టణంలో కూడా ఈ రోజున పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ, అదేవిధంగా అన్ని మండల కేంద్రాలను కలుపుకుంటూ కాంగ్రెస్ చేసినటువంటి మోసాలు ప్రజలందరికీ తెలియజేసే విధంగా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి మనం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంచినీళ్ళ బావి దగ్గర కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం.
అమ్మ ఇందాక అన్నలందరూ మాట్లాడిండ్రు, మీరు కూడా చూస్తున్నారు. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? నాలుగు వందల హామీలు ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ గెలుస్తామని గెలుస్తామని ఎన్ని నాలుగు వందల హామీలు ఇచ్చిండ్రు. ఒక్కటైనా తీర్చిండ్రా అంటే ఒక్కటే చెప్తున్నారు. ఏం చెప్తున్నారు తెలుసా? అది మా అక్కలు కూడా చెప్తున్నారు ఫ్రీ బస్ అంట. ఫ్రీ బస్ ఇస్తున్నారు కరెక్టే, మీరు ఎక్కడ ఉంటే అక్కడ మరి బస్సు ఆపుతున్నారా బస్ స్టాండ్లోనన్నా? నేను మొన్న అక్కడ చూసిన, రాయికల్ బస్ స్టాండ్ దగ్గరికి పోయినా, పాపం అక్కడ మళ్ళీ మనోళ్ళే అక్క వాళ్ళు పది మంది అక్కలు నిల్చొని ఉన్నారు. ఆపు ఆపు అంటే కూడా ఆపుతలేరు. గట్లనే బీర్పూర్లో కూడా చూసిన, ఐదుగురు అక్క చెల్లెళ్ళు నిల్చొని ఉన్నారు. ఆపు ఆపు అంటే కూడా ఆపని పరిస్థితి. పాపం వాళ్ళేం చేస్తారులే, వాళ్ళు మనం ఎందుకు అనాలే కానీ ఉచిత బస్సు అని పెట్టిండ్రు. పెట్టినప్పుడు బస్సులు పెంచాలా లేదా? ఉల్టా తగ్గించిండ్రు. ఇదెక్కడ న్యాయం కాదు. ప్లేట్లు అన్నం పెట్టి ముందు పెట్టి చేతులు కట్టేసినట్టు, తిను నువ్వు ఎట్లా నన్నుగా నీ తిప్పలు నువ్వు వాడు అన్నట్టు, అంతేనా కాదా? అంటే మన కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కూడా నేను అడుగుతున్నా, గౌరవనీయులైనటువంటి గౌరవనీయులైనటువంటి జీవన్ రెడ్డి గారు, మీరు చెప్పుకుంటా ఉంటారు, గౌ గర్వంగా చెప్పుకుంటా ఉంటారు, మీ ప్రభుత్వమే ఉంది కదా ఇప్పుడు, మరేరి ఏమై? ఇటు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇటు రావరి రావర్ రోడ్డు చేస్తామన్నాడు, అది అటే పోయింది. ఇటు రోళ్లవాగు ప్రాజెక్ట్ అన్నారు, అది అటే పోయింది. ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ఇస్తామన్నారు, మరి ఏది? అదే అదే దాంట్లో ఉన్నారు కదా మీరు, అడుగుండ్రి, తీసుకొచ్చి పెట్టుండ్రి, తీసుకొచ్చి పెట్టుండ్రి, తెలుస్తుంది మీకు. అభివృద్ధి మాత్రం ఎక్కడా కనిపిస్తలేదు. గతంలో అమ్మ నేను చైర్మన్ అప్పుడు చేసినప్పుడు పనులు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి, అభివృద్ధి పనులు. అంతేందుకు ఎక్కడో ఏవో మండలాలలో కాదు, జగిత్యాల టౌన్లో నేను చెప్తున్న విషయం, చాలా వరకు రోడ్లు మోర్లు పెండింగ్లో ఉన్నాయి పనులు. నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసినవి ఇప్పటికీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇంకా బీర్పూర్లో బీర్పూర్ మండలానికే పిహెచ్సి లేదు. అట్లా రాయికల్ మండలంలో చాలా సమస్య. ఇందాక మా అన్న రాయికల్ టౌన్ గురించి చెప్పిండ్రు, ఒక జగిత్యాల రూరల్ ఎక్కడికి పోయినా సమస్యలు ఉన్నాయి, ఎక్కడికి పోయినా సమస్యలు ఉన్నాయి. మా నాయకులు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇన్ని సంవత్సరాలు సీనియర్లం, అన్ని సంవత్సరాలు సీనియర్లం అని చెప్తున్నారే తప్ప మరి ఇంత అభివృద్ధి అయింది అంత అభివృద్ధి అయింది మరి చెప్పే మాట లేదు, ధైర్యంగా చెప్పలేరు. ఎప్పుడూ చూడని రాజకీయ హత్యలన్నీ కూడా ఇప్పుడు చూస్తున్నాం మనం. కొట్టుకునుడు చంపుకునుడు అవుతుందే తప్ప మరి ప్రజలకు ఏమి అవసరం, ప్రజలకు అభివృద్ధి జరుగుతుందా, సంక్షేమం అందుతుందా అని మాత్రం ఆలోచించే పరిస్థితిలో లేదు. దయచేసి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను, మీరు మమ్మల్ని నమ్మిండ్రు, నలభై రెండు వేల నూట ఎనభై ఓట్లు నాకు అందించిండ్రు. మీ ఆడబిడ్డగా మీతో ఉంటాము. నేను మాత్రమే కాదు, మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా మీకు తోడుగా ఉంటారు. ఖచ్చితంగా పోరాటం చేసి తీరుతాం. ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క నియోజకవర్గం ఎక్కడికక్కడ కూడా మీకు జరిగిన అన్యాయానికి పోరాటం చేస్తూనే ఉంటాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో గౌరవనీయులు మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారి నాయకత్వంలో ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమం కోసం మేము కృషి చేస్తూనే ఉంటాం. కొన్ని రాజకీయ కుట్రలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులను మీదాకా వాళ్ళు చేరనివ్వకుండా చేసిన, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులు మీదాకా చేరనివ్వకుండా చేసినా కూడా ఖచ్చితంగా పోరాటం చేసి మీకు చెందవలసిన ప్రతి ఒక్క రూపాయిని కూడా మీకు చెందే వరకు మా పోరాటం ఆగకుండా మీ తరపునే ఉండి పోరాటం చేస్తాం, ముందుకు నడుస్తామని మరొక్కసారి కూడా తెలియజేస్తాం. ఎంపీ అరవింద్ అన్న గారు కూడా మొన్నటికి మొన్న అమృత్ స్కీమ్ కింగ్ అన్న కింద వాటర్ సప్లై అమ్మ ఏం లేదు, నల్ల నీళ్లకు లైన్లు, పైప్ లైన్లకు వాటికి కూడా మొన్ననే అరవై కోట్ల నిధులతోని ఇక్కడ శంకుస్థాపన చేసిండ్రు కొత్త బస్ స్టాండ్ వాటర్ ట్యాంక్ దగ్గర. అందులో డెబ్బై శాతంకి పైగా కేంద్ర ప్రభుత్వం నిధులు ఉంటాయమ్మా. ఆ విషయం కూడా మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఎంపీ అరవింద్ అన్న గారి నాయకత్వంలో వారి సహకారంతో నా వంతు కృషి మన జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధికి ఖచ్చితంగా చేస్తాము. మోదీ గారి ఆశీస్సులతోని, అరవింద్ అన్న గారి ఆశీస్సులతోని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ మీకు అందుబాటులో ఉంటూ మీ అభివృద్ధికై మీ న్యాయ పోరాటంలో తోడుగా ఉండి మీ సంక్షేమం కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు కన్ను తెరవండి. మీరు చెప్పినవి చేసేవన్నీ మోసాలు, గ్యారంటీలను మీరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కసారి ఆలోచించి అసలు మీకు ఎందుకు చేస్తున్నారో విజయోత్సవాలు అనేది మీరు కూడా తెలుసుకోవాలి. రైతు భరోసా ఇస్తున్నందుక విజయోత్సవాలు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినందుక విజయోత్సవాలు, మహిళలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం కింద ఇచ్చినందుక విజయోత్సవాలు, విద్యా భరోసా కార్డు ఇచ్చినందుక విజయోత్సవాలు, చదువుకునే ఆడపిల్లలకు ఫ్రీ స్కూటీలు ఇచ్చినందుక విజయోత్సవాలు, కౌలు రైతులను ఆదుకున్నందుక విజయోత్సవాలు, బీసీ డిక్లరేషన్ తెలిపినందుక విజయోత్సవాలు, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇచ్చినందుక విజయోత్సవాలు, ఆటో డ్రైవర్లను ఆదుకున్నందుక విజయోత్సవాలు, విద్యార్థులను, నిరుద్యోగులను వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేసినందుకు ఆ విజయోత్సవాలని ఒక్కసారి ఆలోచించాలి. లోకల్గా ఉన్న నాయకులు కూడా ఒక్కసారి మీ రేవంత్ రెడ్డి గారికి చెప్పండి. డబుల్ భద్రత పెట్టుకొని తిరుగుతున్నారంట, పోలీస్ సెక్యూరిటీ డబుల్ చేసుకొని తిరుగుతున్నారంట, పోలీసుకి ధర్నాలు చేస్తున్నారు. ఎక్కడైనా చూసినామా అమ్మ? ఎప్పుడు కూడా చూడే పోలీసులు రోడ్డుకి ధర్నాలు చేసినాయి. ఈ గవర్నమెంట్లో ఆ గది కూడా చూస్తున్నాం, గవి కూడా అవుతున్నాయి. అమ్మ మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. ఖచ్చితంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాము, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక కుటుంబం లాగా పోరాటం చేస్తాం. ఇచ్చిన హామీలన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నెరవేర్చే వరకు కూడా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. లేకపోతే ప్రభుత్వం గద్దె దిగుడే. ఎందుకంటే ప్రజలే బుద్ధి చెప్తారు, ప్రజలే బుద్ధి చెప్తారు. రానున్న రోజుల్లో ఏర్పడేది మాత్రం భారతీయ జనతా పార్టీ అని మరొక్కసారి తెలియజేసుకుంటూ.